వీక్షకులకు స్వాగతం, నమస్కారం. హైదరాబాద్ మెట్రో ఎల్ఎన్టీ నిష్క్రమణ, రేవంత్ రెడ్డి దూకుడు చర్యలు, కేటీఆర్ తీవ్ర ఆరోపణలు. ఎల్ఎన్టీ ఎందుకు నిష్క్రమించింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు ఉన్నారు. వారిని అడిగి హైదరాబాద్ మెట్రో నుంచి ఎల్ఎన్టీ ఎందుకు వైదొలిగింది, రేవంత్ రెడ్డి గారు నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, కేటీఆర్ ఎందుకు విమర్శిస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
హైదరాబాద్ మెట్రో వచ్చిన తర్వాత నగరాభివృద్ధి ఎంత బాగా జరిగిందో చూసాం. ప్రయాణ సౌలభ్యం కూడా చాలా బాగా మెరుగుపడింది. గతంలో మనం దిల్సుఖ్నగర్ నుంచి మియాపూర్ రావాలంటే కనీసం 3 గంటలు పట్టేది. ఇవాళ కరెక్ట్గా 30-40 మినిట్స్లో వచ్చేస్తున్నాం. అలాంటి మెట్రోని అభివృద్ధి చేసి ఎల్ఎన్టీ ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయింది? cm revanth Reddy గారు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు? కౌంటర్గా కేటీఆర్ ఎందుకు అలా విమర్శిస్తున్నారు?
హైదరాబాద్లో భారతదేశంలోనే అతి ప్రతిష్టాత్మకమైన పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్లో భాగంగా హైదరాబాద్ మెట్రో 69 కిలోమీటర్స్ ఫస్ట్ ఫేజ్ సక్సెస్ఫుల్గా 2017 నుంచి కంటిన్యూస్ 7 ఇయర్స్ ఆపరేట్ జరిగింది బై ఎల్ఎన్టీ. అయితే ఇప్పుడు సడన్గా latest government of Telangana versus L&T వాళ్ళు ఒక అగ్రిమెంట్ సైన్ చేసుకున్నారు. వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. ఎగ్జిట్ అవుతున్నారు కాబట్టి ఇప్పటివరకు ఎల్ఎన్టీకి ఉన్న అప్పులు 13,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం వాళ్ళు పే చేసే విధంగా ఒక అగ్రిమెంట్ సైన్ ఆఫ్ అయింది. In addition to this 13,000 crores L&T వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళకి పేమెంట్ కింద 2,100 crores government of Telangana pay చేసేటట్టు ఇది సైన్ చేసుకున్నారు. ఎల్ఎన్టీ నుంచి మెట్రో హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్తుంది. ఇది సబ్జెక్ట్. అయితే దీంట్లో క్వశ్చన్స్ ఏంటంటే, ఎందుకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ నుంచి గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మెట్రో అనేది గవర్నమెంట్ టేకప్ చేసిన మెట్రోస్ అసలు భారతదేశంలో ఉన్నాయా? ఇదే ఫస్ట్ టైమా? ఇటువంటి సంచలనమైన నిర్ణయం తెలంగాణ ప్రభుత్వం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఎల్ఎన్టీ లాంటి ప్రతిష్టాత్మకమైన సంస్థ మెట్రోని వదిలేసే పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? కేటీఆర్ గారి తీవ్రమైన ఘాటైన విమర్శల్లో నిజమెంత అనేది పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. నేను ఇంతకుముందు కావాలనే public private partnership initiative PPP అని రెండుసార్లు ప్రస్తావించా. నా ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజెస్ కూటమి ప్రభుత్వం వాళ్ళు పీపీపీ మోడ్లో ఇచ్చి డెవలప్ చేస్తామని ఒక నిర్ణయం తీసుకుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అలిగేషన్ ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ప్రైవేటైజేషన్ వేరు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ వేరు. మెట్రో కానీ నేషనల్ హైవేస్ కానీ ఇవన్నీ పీపీపీ మోడల్, హైదరాబాద్ ఎయిర్పోర్ట్తో సహా. అది ప్రైవేటైజేషన్ కిందకి రాదు. ఎందుకు అంటే metro Hyderabad 20% share central government, 20% వాటా స్టేట్ గవర్నమెంట్, రిమైనింగ్ 60% L&T.
Build, own, operate and transfer, ఇది ఫార్ములా. ప్రైవేటైజేషన్ కిందకి రాదది, పీపీపీ మోడల్. అయితే భారతదేశంలో ఇప్పటివరకు జైపూర్లో ఉన్న మెట్రో పూర్తిగా గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి మెట్రో. ఢిల్లీ మెట్రో మనం చూసుకున్నట్టయితే ఢిల్లీలో ఎయిర్పోర్ట్ మెట్రో అని ఒక 20 కిలోమీటర్స్ స్ట్రెచ్ వరకు గవర్నమెంట్ ఆపరేట్ చేస్తూ ఉంది. ముంబైలో ఒక 11 కిలోమీటర్స్ మాత్రమే మెట్రో గవర్నమెంట్ ఆపరేట్ చేస్తూ ఉంది. హైదరాబాద్ మెట్రో అనేది 69 కిలోమీటర్స్ ఉన్న దాంట్లో రోజుకి 5 లక్షల మంది నుంచి 6 లక్షల మంది ప్రయాణికులు లబ్ధి పొందుతున్నారు. చెన్నై మెట్రో మనం ఒకసారి చూసుకున్నట్టయితే అది 39 కిలోమీటర్స్ అయినప్పటికీ రోజుకు 2 లక్షల మంది ప్రయాణికులు ఉపయోగించుకుంటున్నారు. సో ప్రయాణికుల సంఖ్య 5 లక్షలు 6 లక్షలు కిక్కిరిసిపోతున్నప్పటికీ ఎందుకు ఎల్ఎన్టీ వైదొలిగింది, ఎందుకు లాసెస్ ఇంకర్ అయినాయి ఎల్ఎన్టీకి అనేది ఒక సబ్జెక్ట్. మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఈ మెట్రో కాంట్రాక్ట్ ఎల్ఎన్టీ వాళ్ళు తీసుకున్నప్పుడు ఆ ఫైనాన్షియల్ మోడల్ ఏంటంటే 45% ఆఫ్ ఇన్కమ్ జనరేషను కమర్షియల్ ప్రభుత్వం వాళ్ళు ఎల్ఎన్టీకి 240 ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు. కమర్షియల్ కాంప్లెక్సెస్ పెట్టుకొని దాని ద్వారా ఇన్కమ్ జనరేషన్ చేసుకుంటే కేవలం ప్యాసింజర్ టికెట్స్ మీద ఏ మెట్రో రైలు ప్రపంచంలో లాభాలు పొందదు. ఇది ఫ్యాక్ట్, అందరికీ తెలిసిన ఫ్యాక్టే. అందుకని వాళ్ళకి కొన్ని ల్యాండ్స్ ప్రైమ్ లొకేషన్లో ఇచ్చి కమర్షియల్ కాంప్లెక్సెస్ ద్వారా ఇన్కమ్ జనరేషన్. ఈ 45% ఇన్కమ్ జనరేట్ అవ్వాల్సిన కమర్షియల్ కాంప్లెక్సెస్లో ఎల్ఎన్టీ వాళ్ళు ఇన్ని సంవత్సరాలుగా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయారు, అక్కడ ఫెయిల్ అయ్యారు. కాబట్టి 45% ఇన్కమ్ జనరేషన్ అక్కడి నుంచి రాలేదు. 50% టికెట్స్ ద్వారా ఇన్కమ్ జనరేట్ చేయాలనేది ఇందులో ఫైనాన్షియల్ మోడల్. 50% ఇన్కమ్ జనరేట్ అవుతుంది, 5% అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ఇన్కమ్ రావాలనేది ఓవరాల్ ప్లాన్. ఈ రెండు వర్కౌట్ అయినా కూడా ఆ కాంప్లెక్సెస్ రెడీ కాలేకపోవటం వల్ల ఇన్కమ్ అనేది తగ్గిపోయింది, లాసుల్లోకి వచ్చింది. అయితే కాంప్లెక్సెస్ అనే 240 ఏకర్స్ అని ఎందుకన్నానంటే మియాపూర్ మెట్రో టెర్మినల్లో 99 ఏకర్స్, నాగోలు మెట్రో స్టేషన్ దగ్గర 96 ఏకర్స్. సో ఇట్లా డిఫరెంట్ లొకేషన్స్లో ప్రైమ్ లొకేషన్స్లో ల్యాండ్స్ అలాట్ చేశారు. వాళ్ళు కాంప్లెక్సెస్ పూర్తి చేయలేకపోవడం వల్ల లాసెస్కి వచ్చింది. అయితే మనం ఒకసారి చూసినట్టయితే బ్యాంకాక్ మెట్రో 35 కిలోమీటర్స్ టోటల్ గవర్నమెంటే మేనేజ్ చేస్తుంది. సో మెట్రో అనేది ఎప్పుడైనా ఏ రాష్ట్రంలోనైనా లేదా ఏ దేశంలోనైనా కేవలం ప్యాసింజర్ టికెట్స్ బేస్ చేసుకొని లాభాల్లోకి రావటం అనేది కష్టం. దానికి కొంత కమర్షియల్ స్పేస్ కూడా యూటిలైజ్ చేసుకుంటే తప్ప లాభాల్లోకి రాదు. అయితే ఇది రియాలిటీ. ఇట్లా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారి సర్కార్ నిర్ణయం తీసుకున్నప్పుడు ఇది క్యాబినెట్ నిర్ణయమా అని కేటీఆర్ గారు ఫస్ట్ క్వశ్చన్. ఇటువంటి పెద్ద నిర్ణయం క్యాబినెట్ డెసిషన్ తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోలేదనేది ప్రతిపక్షంగా ఉన్నటువంటి కేటీఆర్ స్ట్రాంగ్గా ఘాటైన విమర్శలు చేస్తున్నారు. రెండో విమర్శ ఆయన చేసేది ఏంటంటే ఇది డెసిషన్ తీసుకోవడానికి గల కారణం వాళ్ళ ఆధీనంలో ఉన్న 240 ఎకరాలు వీళ్ళు కన్నుపడింది అని ఒక విమర్శ. సో అది వైదొలిగినంత మాత్రాన ఆ ల్యాండ్ మొత్తం రేవంత్ రెడ్డికో ఇంకొకరికో దారాదత్తం అవుతుందని మనం ఎలా చెప్పగలం?
అవకాశం లేదు కదా అది.
అది మనం అది బేస్ ఉందా, ఆయనకేం బేస్ ఉందో మనకు తెలియదు. కానీ అది మనం చెప్పలేం. ఇంకొక రాజకీయపరమైన ఆరోపణ అయ్యి ఉండొచ్చు. ఇంకొక అంశం ఆరోపణలో ఒక అంశం తీసుకున్నట్టయితే మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే ఉందో అది కన్స్ట్రక్టెడ్ బై ఎల్ఎన్టీ కాంట్రాక్ట్. అయితే అందులో ఒక పిల్లర్ కూలిపోవటం వల్ల ఈ brs ప్రభుత్వం మీద కాంగ్రెస్ వాళ్ళు తీవ్రమైన ఘాటైన దుమారం లేవనెప్పారు, పెద్ద ఎలిగేషన్ వచ్చింది. అయితే ఆ కూలిపోయిన పిల్లర్ని కాంట్రాక్ట్లో భాగంగా ఎల్ఎన్టీ సంస్థ వాళ్ళు మళ్ళీ మేమే నిర్మించిస్తాము 250 కోట్లు ఖర్చుతోటి అని ముందుకొచ్చారు. అది రేవంత్ రెడ్డికి ఇష్టం లేదు, అది నిర్మించటం, వాళ్ళు ముందుకు రావటం, అక్కడ గుస్సా అయ్యాడు ఈయన అని కేటీఆర్ గారి కామెంట్. మరి అందులో వాస్తవం ఎంత అనేది మనం ఇక్కడ కూర్చొని డిసైడ్ చేయలేం. మూడో అంశం ఏమైందంటే ఈ మధ్య కాలంలో ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వాళ్ళు ఫ్రీ బస్ సౌకర్యం పెట్టిన తర్వాత లేడీస్ అంతా కూడా ఫ్రీ బస్ ఉపయోగించుకుంటున్నారు. అది మంచి పరిణామం. దానివల్ల ఎల్ఎన్టీకి ప్రభావం పడింది అని ఎల్ఎన్టీకి సంబంధించిన ఒక సిఎఫ్ఓ, చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ ఒక మాట అన్నారు. దానికి రేవంత్ రెడ్డి గారు కోపం వచ్చి పత్రికా ముఖంలోనే అట్లా అంటే ఊరుకోని జైల్లో పెడతాం అన్నాడు. ఇది జరిగింది వాస్తవమే. సో ఆయన ఉద్దేశం ఏంటంటే ప్యాసింజరు డెన్సిటీ తగ్గింది, వీళ్ళు లేడీస్ ఫ్రీ బస్సు ఉపయోగించుకుంటున్నారు అనేది. సో అందులో వాస్తవాలు ఏదున్నా కొంత నిజం అయితే ఉండి ఉండొచ్చు. ఇంకొక ఎలిగేషన్ కేటీఆర్ అండ్ brs చేస్తున్నది ఏంటంటే యాక్చువల్గా వీళ్ళు లాస్ట్లోకి వెళ్ళటానికి ఇంకా ఆదరణ ఇంకా తగ్గడానికి కొంత కారణం ఏంటంటే వీళ్ళు ఫస్ట్ అండర్స్టాండింగ్, అగ్రిమెంటు, కమిట్మెంట్ ప్రకారం లాస్ట్ మైల్ వరకు కూడా వీళ్ళు మెట్రో స్టేషన్స్ నుంచి వెహికల్స్ అరేంజ్మెంట్ చేయాలి. ఆ వెహికల్స్ అరేంజ్మెంట్ చేయకపోవటం, పార్కింగ్ వ్యవహారంలో కొన్ని ఇబ్బందులు ఉండటం వల్ల ప్రయాణికులు ఇంకా ఎక్కువ రావాల్సిన ఆదరణ మెట్రోకి రాలేదు. అక్కడ కూడా వీళ్ళు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, అది ఫుల్ఫిల్ చేసుకోలేదు ఆ ప్రామిస్ అనేది ఒక విమర్శ వినిపిస్తూ ఉంది. సో ఇటువంటి విమర్శలన్నిటికీ వాస్తవాలు ఏమున్నా కూడా మెట్రో, హైదరాబాద్ మెట్రో లాంటి ప్రతిష్టాత్మకమైన సంస్థ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయటం వల్ల unless otherwise they start utilizing the commercial space fruitfully income generation కోసం మళ్ళీ ఇదే లాస్ కంటిన్యూ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. రెండో అంశం ఏంటంటే ఫేజ్ 2 కింద రేవంత్ రెడ్డి సర్కార్ వాళ్ళు 163 కిలోమీటర్లకి సెకండ్ ఫేజ్ ప్లాన్ చేశారు. ఇది ఒక భారీ మెట్రో ప్రాజెక్ట్గా మనం చెప్పుకోవచ్చు. సో ఆ ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయటం అనేది ఒక ఛాలెంజ్ అయిన అంశం ప్రభుత్వానికి. ఇంకొకటి రేవంత్ రెడ్డి మీద కేటీఆర్ వాళ్ళు చేస్తున్న విమర్శ ఏంటంటే మెట్రో ఫేజ్ 2 అనేది శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు brs ప్రభుత్వం వారు అప్పట్లో ప్లాన్ చేశారు, రేవంత్ రెడ్డి గారు వద్దన్నారు. దానివల్ల ఎల్ఎన్టీకి రేవంత్ రెడ్డి వాళ్ళకు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ఎందుకు వద్దన్నారంటే ఈయన ల్యాండ్స్ దగ్గర నుంచి వెళ్ళాలని ఈయన ఆలోచన అని రేవంత్ రెడ్డి గారి మీద ఒక అలిగేషను brs పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఏదేమైనా ఈ రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు మనం పక్కన పెడితే ఈ మెట్రో అనేది ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు, అందులో సెకండ్ ఫేజ్ 163 కిలోమీటర్లు అనేది ఇంకా పెద్ద ప్రాజెక్టు. దాన్ని ప్రభుత్వం వాళ్ళు టేకప్ చేసుకొని దీన్ని నడిపిస్తూ దాన్ని ఎలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు అనేది ఒక ఛాలెంజ్ అయినటువంటి ప్రభుత్వం మీద ఉన్న పెద్ద సమస్య. మూడోది రేవంత్ రెడ్డి గారి మీద వస్తున్న విమర్శలు ఏంటంటే మెట్రో అనేది 2017లో ప్రధానమంత్రి గారి చేత ఇనాగ్రేట్ చేయబడి అప్పుడు ఇనాగ్రేట్ చేసిన టైంలో ఇండియాలో సెకండ్ బిగ్గెస్ట్ మెట్రో లైన్ ఇది హైదరాబాద్. ఇప్పుడు ప్రజెంటు అన్ని ప్రధాన నగరాల్లో మెట్రో విస్తరించడం వల్ల ప్రజెంట్ హైదరాబాద్ మెట్రో అనేది 9వ స్థానానికి వచ్చింది in terms of length, 69 kilometres. So దీనివల్ల ఇంకా ఎక్స్పాన్షన్ కాకపోవటం వల్ల కూడా కొంత లాసెస్ వచ్చినాయి, ప్లాన్డ్ ఎక్స్పాన్షన్ జరగలేదు. ఇంకొకటి ఏమంటే ఇది పెద్ద అసెట్ కదా, దీన్ని లాసులన్నీ ప్రభుత్వం బేర్ చేయటం వల్ల ప్రభుత్వ ఖజానాకి 13,000 కోట్ల లాసు కదా అనేది ప్రధానమైన ఆరోపణ వినిపిస్తూ ఉంది. ఏదేమైనా కూడా ఎల్ఎన్టీ అనే సంస్థ ఎందుకు వదిలిపోతున్నారు అనేది లాసులా ఇంకేం కారణాలా అనేది పక్కన పెడితే, ప్రభుత్వానికైతే ఇది ఏ విధంగా ఛాలెంజింగ్గా ముందుకు తీసుకెళ్తుంది అనేది పెద్ద biggest challenge in front of government of Telangana అనేది చెప్పొచ్చు. అయితే వీళ్ళు మరి దాన్ని ఎలా తీసుకొని ముందుకు ప్లాన్ ప్రకారం సక్సెస్ఫుల్ చేస్తారు ఫ్యూచర్లో అనేది మనం వేచి చూడవలసిన అవసరం అయితే ఉంటుంది.
15,000 కోట్ల రూపాయలు ప్రజా సొమ్ముని ఆయన భుజాన్ని వేసుకోవటం, ఎల్ఎన్టీ నిష్క్రమించడం, కేసీఆర్ ఆరోపణలు, అంతిమంగా ఇది ప్రజలు నిర్ణయించాలి. ప్రజలు ఈ మూడు అంశాల మీద స్పందించాలి. వాళ్ళ వ్యాఖ్యల్ని వీడియో కింద కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తే మిగతా వాళ్ళు కూడా అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది. ఎల్ఎన్టీ నిష్క్రమణ బాధాకరం. రేవంత్ రెడ్డి గారి నిర్ణయం ఎలా ఉండబోతుందో ముందు ముందు చూద్దాం. అలాగే కేటీఆర్ గారి విమర్శల్ని ఎలా చూడాలో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.